Welcome to iDream, it's me Anusha Kumar. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ సంతోష్ కుమార్ గారు, పీడియాట్రిషియన్, కామినేని హాస్పిటల్స్ నుంచి. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
డాక్టర్ గారు, ఈ సీజన్లో పిల్లల్లో ఎక్కువగా మనం ఫీవర్స్తో పాటు ఇంకా ఫ్రీక్వెంట్గా చూసేది డయేరియా అనుకోవచ్చు, వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ. సో దానికి కేర్ ఎలా తీసుకోవాలి పిల్లల్లో రాకుండా ఉండడానికి?
యూజువల్గా ఏంటంటే ఇప్పుడు నార్మల్గా డయేరియా ఇది లూజ్ మోషన్స్, వామిటింగ్స్ ఇదంతా మెడికల్ టర్మ్ డయేరియా అండి.
మ్మ్. మ్మ్.
ఈ దీని ఇది ఇన్ఫెక్షన్స్ ఎట్లా స్ప్రెడ్ అవుతుంది అంటే ఫీకో ఓరల్ రూట్ అండి. నార్మల్గా తినే హ్యాండ్ హైజీన్ అది సరిగ్గా లేకపోతే, ఇంకోటి పిల్లల్లో కొంతమంది బాటిల్ ఫీడింగ్ అది చేస్తుంటారు, దానివల్ల కూడా అది సరిగ్గా క్లీన్ చేయరు బాటిల్ అనేది.
మ్మ్. ఓకే.
ఎంత స్టెరిలైజ్ చేసినా కూడా పిల్లలు తాగుతారు, దాన్ని పక్కన పెడతారు, ఓపెన్గా పెడతారు.
మ్మ్.
సో అది మళ్ళీ దానివల్ల మళ్ళీ ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో హైజీన్ అనేది ఉండదు.
మ్మ్.
మెయిన్ హైజీన్, హ్యాండ్ హైజీన్ ఒకటి ఇంపార్టెంట్. మదర్ ఫీడ్ చేసేటప్పుడు హ్యాండ్స్ అది క్లీన్గా ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ వెజిటేబుల్స్ అవి బాయిల్ చేయడము, మంచిగా క్లీన్ చేయడము, బాయిల్ చేయడము.
మ్మ్.
అండ్ కుకింగ్ అప్పుడు హైజీనిక్గా ప్రి ప్రిపరేషన్, ఫుడ్ ప్రిపరేషన్ ప్రిపరేషన్ అనేది హైజీనిక్గా ఉండడం, అది అదొకటి.
మ్మ్.
హ్యాండ్ హైజీన్ ఒకటి. పిల్లలు ఏది వాళ్ళు ఏది పడితే అది నోట్లో పెట్టుకుంటున్నారు ఉంటున్నారు, మెయిన్ దానివల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది.
మ్మ్. ఓకే.
అయితే మనం మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. చేయలేక పిల్లలు అయితే కొంచెం కష్టమే, బట్ ఎంతవరకు కుదిరితే అంతవరకు ట్రై చేయాలి అవాయిడ్ చేయడానికి.
మ్మ్. మ్మ్.
అండ్ ఇంకోటి బా చిన్నపిల్లల్లో బాటిల్ ఫీడింగ్ వల్ల అట్లీస్ట్ యాక్చువల్గా బాటిల్ ఫీడింగ్ అవాయిడ్ చేయడం బెటర్.
మ్మ్.
దానివల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది, అనీమియా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది పిల్లల్లో.
మ్మ్.
సో అవాయిడ్ చేయడం. సో మెయిన్ ఈ ఇంకోటి outside food, outside food అది అవాయిడ్ చేయడం.
మ్మ్.
మనం ఇట్లా ఫీకోరల్ రూట్లో స్ప్రెడ్ అవుతుంది కాబట్టి బయట పానీపూరీలు అట్లాంటివి తింటుంటారు కదా, దానివల్ల ఈ ఇన్ఫెక్షన్స్ అవి డయేరియా అవి వచ్చే ఛాన్సెస్ కామన్ ఎక్కువ.
మ్మ్. మ్మ్.
So out Side food avoid చేయడము, home home prepared food, home based home prepared food, that that too with hygiene, hygienically made home made food and with hand hygiene.
okay. hmm. hmm.
ఇవన్నీ మెయిన్ హైజీన్ ప్రికాషన్స్ తీసుకోవాలి. అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయాలి.
మ్మ్.
దీనివల్ల we can prevent diarrhoeas to some extent.
Okay. And ఫ్రీక్వెంట్గా కనుక మోషన్స్ కానీ వామిటింగ్స్ అని పిల్లల్లో కనుక ఉంటే అది లైట్ తీసుకోవచ్చా? దానివల్ల ఉన్న ఫర్దర్గా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
యూజువల్గా పిల్లల్లో ఏంటంటే అంటే తొందరగా ఇది వామిటింగ్స్, లూజ్ మోషన్స్ ఇలా అవుతూ ఉంటే తొందరగా డై డిహైడ్రేషన్లోకి వెళ్ళే రిస్క్ ఉంటుంది పిల్లల్లో.
మ్మ్. మ్మ్.
సో బెటర్ ఏంటంటే నార్మల్ మెయిన్ డయేరియా అనేది సివియారిటీ ప్రకారం WHO మనకు క్లాసిఫై చేసింది ఏంటంటే నో డిహైడ్రేషన్ విత్ డిహైడ్రేషన్ ఉందా లేదా అని వాటి, no dehydration, some dehydration and severe dehydration అని ఉంటుంది.
మ్మ్. hmm. మ్మ్.
So dehydra no and some dehydration అంటే డిహైడ్రేషన్ లేదు, బాబు యాక్టివ్గా ఉన్నాడు, ఓరల్ ఇంటేక్ బాగుంది, అంత డిహైడ్రేషన్లో లేడు అనుకోండి.
మ్మ్. మ్మ్. మ్మ్.
నో అండ్ సమ్ డిహైడ్రేషన్లో ఉన్నా కూడా we can manage at home. హోమ్లో ఎలా హోమ్ మేనేజ్మెంట్ ఎలా అంటే మెయిన్ రీప్లేస్మెంట్ అనేది మన లూజ్ మోషన్స్లో వాటర్ అండ్ ఎలక్ట్రోలైట్స్ అవి లాస్ అవుతూ ఉంటాయి.
ఓకే. మ్మ్.
సో అవి మనం రీప్లేస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
మెయిన్ ట్రీట్మెంట్ ఈ డయేరియాలో ఏంటి అంటే ఫ్లూయిడ్స్ ఓరల్గా ఓరల్గా తీసుకుంటే oral liquids O R S through replace చేయాలి.
హ్మ్.
ఒకవేళ ఓరల్గా తీసుకోవట్లేదు, బాబు ఓరల్గా తీసుకోవట్లేదు అంటే కనుక పిల్లలు ఐవీ ఫ్లూయిడ్స్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
Okay.
So no and de no dehydration, some dehydration. ఒకవేళ సివియర్ డిహైడ్రేషన్ ఉంటే కనుక అడ్మిట్ అవ్వాల్సి ఉంటుంది పిల్లల్ని.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఆ టైంలో ఓరల్ ఇంటేక్ అది పూర్గా ఉంటుంది,
హ్మ్. హ్మ్.
మోషన్స్లో వాటర్ లో లూజ్ అవుతూ ఉంటారు అండ్ ఓరల్గా తీసుకోవట్లేదు, then ఇంకా డిహైడ్రేషన్లోకి వెళ్ళిపోయే రిస్క్ ఉంటుంది. కాబట్టి Then ఆ టైం ఆ సిచ్యువేషన్లో ఒకవేళ డిహైడ్రేషన్ సివియర్గా ఉంటే కనుక ఐవి ఫ్లూయిడ్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది, అప్పుడు అడ్మిట్ అవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు డిహైడ్రేషన్ ఏమీ లేదు, బాబు యాక్టివ్గా ఉన్నాడు, ఓరల్ ఇంటేక్ బాగుంది, యూరిన్ అవుట్పుట్ బాగుంది, మనం ఇంట్లో మనం ఇచ్చే లిక్విడ్స్ ఫుడ్ తీసుకుంటున్నాడు అంటే కనుక we can manage in home.
హ్మ్. Okay.
Dehydration లేనప్పుడు మేనేజ్మెంట్ ఏంటంటే O R S O R S oral rehydration solution, W H O formula ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మళ్ళీ జరిగే తప్పు మెయిన్గా ఏంటి అంటే ఓఆర్ బయట ఓఆర్ఎస్ఎల్ అది తీసుకుంటారు, అది యాక్చువల్గా not recommended.
బయట దొరికే ఓఆర్ఎస్ఎల్ తీసుకుంటారు. Okay.
ఆ ఆ బాటిల్ మీద ఆ టెట్రా ప్యాక్ ఉంటుంది కదా, దాని మీదనే రాసి ఉంటుంది Avoid in diarrhoea, diarrhoea
హ్మ్. హ్మ్. diarrhoea టైంలో తీసుకోకూడదు. బట్ అది తాగుతారు.
తీసుకోవద్దు, అది అది తాగుతూ ఉంటారు.
యాహ్!
దా ఆ టెట్రా ప్యాక్ మీదనే రాసి ఉంటుంది డయేరియా ఉన్నప్పుడు ఇది వాడద్దు అని చెప్పి.
అవును. హ్మ్.
అయినా మనం ఓఆర్ఎస్ అనేది అది నేమ్ అలా ఉంది కాబట్టి మ్యాచ్ అవుతుంది అన్నట్టు అది యూజ్ చేస్తుంటారు, ఇష్టంగా తాగుతారు, ఎందుకంటే flavour ఉంటుంది అది, అండ్ దానివల్ల అది తాగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అండ్ that two ఇష్టంగా కూడా పిల్లలు తాగుతారు కాబట్టి is yeah! Yeah! హ్మ్.
అండ్ అదే తాగుతున్నారని చెప్పి అదే ఇస్తూ ఉంటారు పిల్లలు.
హ్మ్.
దాంట్లో ఏంటంటే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, సో దానివల్ల ఇంకా మోషన్స్ అనేది లూజ్ మోషన్స్ అనేది ఇంకా సివియర్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో మోస్ట్లీ ఆ ఓఆర్ఎస్ఎల్ అది ఏదైతే టెట్రాప్యాక్స్లో ప్రీఫార్మ్డ్ ఓఆర్ఎస్ఎల్ అది మనకి మెడికల్ షాప్స్లో అవైలబుల్గా ఉందో అది అవాయిడ్ చేయడం బెటర్.
హ్మ్. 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 ఇప్పుడు డాక్టర్ మీ మీరన్నట్టు షుగర్ ఫామ్‌లో అంటే ఇప్పుడు కొంతమందికి డయేరియాలో ఇబ్బంది పడుతున్నప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు కదా!
ఇవ్వాల్సిన
అని ఏదైనా స్వీట్ లాంటిది చేసి పెడుతూ ఉంటారు చాలా మంది తల్లులు. అది ఎంతవరకు ప్రిఫరబుల్?
స్వీట్లో కూడా షుగర్ కంటెంట్ ఉందండి. ఆ షుగర్ వల్ల షుగర్ అనేది కొంచెం ఆస్మాటిక్ ఎఫెక్ట్తో వాటర్ అనేది ఎక్కువ డ్రా చేస్తుంది ఇంటెస్టైన్ లోపలికి.
హ్మ్. ఓకే.
దానివల్ల ఇంకా మోషన్స్ లూజ్ మోషన్స్ అనేది అగ్రివేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హుహు. ఎక్కువయ్యే అవకాశం ఉందా? ఓకే.
సో మెయిన్ అక్కడ లూజ్ మోషన్స్, వామిటింగ్స్, దీంట్లో అక్యూట్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ అని అంటారు మెడికల్ టర్మ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం లోకల్గా యూజ్ చేస్తే డయేరియా అంటారు, మెడికల్ టర్మ్ అయితే అక్యూట్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
వామిటింగ్స్ అండ్ లూజ్ మోషన్స్తో ప్రజెంట్ అవుతాయి పిల్లలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మెయిన్ ట్రీట్మెంట్ ఏంటంటే ఫ్లూయిడ్స్ అండి.
హ్మ్.
ఓవరాల్గా తీసుకున్నంత వరకు main treatment O R S, W H O O R S చాలా తక్కువ ఖర్చు అది దాంతో.
okay. హ్మ్.
అండ్ దానివల్ల ఏంటి ఎలక్ట్రోలైట్స్ అండ్ వాటర్ రీప్లేస్ అవుతుంది.
హ్మ్.
నార్మల్గా ఎలక్ట్రాల్ ప్యాకెట్ వస్తుంది ఓఆర్ఎస్ పౌడర్డ్ ఫామ్లో వస్తుంది.
అవును.
అది ఒక ప్యాకెట్ వన్ లీటర్ వాటర్లో కలపాలి అండ్ అది within twenty four hours complete చేయాలి.
హ్మ్.
యూజువల్గా ఏంటంటే ఒక వాటరీ లూజ్ మోషన్ ఒకసారి పాస్ చేశారనుకోండి, ఒక లార్జ్ వాల్యూమ్ స్టూల్ పాస్ చేశారనుకోండి, టూ ఇయర్స్ లోపు పిల్లలు ఉంటే ఒక hundred M L fifty to hundred M L వరకు ఓఆర్ఎస్ రీప్లేస్ చేయాలి మనం.
హ్మ్. హ్మ్.
ఒక లార్జ్ వాల్యూమ్ స్టూల్ పాస్ చేశారనుకోండి, ఎంత వాల్యూమ్ అయితే లాస్ అయిందో మోషన్ అది రీప్లేస్ చేయాలి మనం.
హ్మ్. ఓకే.
సో that child డిహైడ్రేషన్లోకి వెళ్ళకుండా ప్రివెంట్ చేయగలుగుతాం మనం.
హ్మ్.
సో ఒక లార్జ్ వాల్యూమ్ మీరు వాటరీ స్టూల్ వెళ్ళారనుకోండి, ఒక fifty to hundred M L O R S తాగించాలి.
హ్మ్. హ్మ్.
ఒకేసారి అయితే తాగరు పిల్లలు, అంత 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 వాల్యూమ్ చిన్న పిల్లలు.
హ్మ్.
So fifteen ten minutes fifteen మినిట్స్కి ఒకసారి ఇట్లా టూ త్రీ స్పూన్స్ అలా తాగిస్తూ ఉండాలి. సో అట్లా సో that డిహైడ్రేషన్ని ప్రివెంట్ చేయొచ్చు మనం.
హ్మ్. హ్మ్.
మోర్ దాన్ టూ ఇయర్స్ ఉన్నారనుకోండి, each litre each watery loose stool తర్వాత ఒక around two hundred M L O R S, ఎక్కువ తాగితే ఇంకా మంచిది, టూ హండ్రెడ్ ఎంఎల్ ఓఆర్ఎస్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇస్తే దా so that we will prevent dehydration.
హ్మ్.
అంటే బా పిల్లలు డిహైడ్రేషన్లోకి వెళ్ళకుండా ప్రివెంట్ చేయగలుగుతాం ఇంట్లో అయితే ఓఆర్ఎస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి జింక్ అండి, జింక్ సిరప్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ జింక్ ఏదైతే మన డయేరియా వల్ల ఎపిథీలియం ఏదైతే ఇంటెస్టైనల్ ఎపిథీలియం ఏదైతే డ్యా డ్యామేజ్ అవుతుందో అది రీప్లేస్ చే అది రిప్లెనిష్ చేస్తుంది జింక్ అనేది.
హ్మ్. హ్మ్.
జింక్ సప్లిమెంట్ స్టార్ట్ చేస్తారు.
Okay.
Intensity and free severity and frequency of డయేరియాని తగ్గిస్తుంది ఇది జింక్ అనేది, zinc supplementation.
హ్మ్. హ్మ్.
So W H O recommends O R S and zinc supplementation during diarrhoea.
Okay. హ్మ్.
ఇంకోటి ప్రోబయాటిక్ ఇవ్వడము. ప్రోబయాటిక్ అంటే గుడ్ బ్యాక్టీరియా, ప్రోబయాటిక్ కూడా ఇస్తారు, ఇది లూజ్ మోషన్స్ అది ప్రివెంట్ చేయడానికి ప్రోబయాటిక్ ఇస్తారు, అది ఒకటి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకోటి మనం ఇంట్లో ఇచ్చే ప్రోబయాటిక్ ఏంటంటే కర్డ్.
హ్మ్.
కర్డ్లో ప్రోబయాటిక్ ఉంటుంది.
హ్మ్.
మనం చిన్న పెద్ద మనకు ఇంట్లో చెప్తుంటారు కర్డ్ తింటే తగ్గుతుంది అంటే, ఎందుకు రీజన్ ఏంటి అంటే దాంట్లో ప్రోబయాటిక్ అనేది గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో that prevents motion, అది మన డయేరియాని తగ్గిస్తుంది.
ఓకే.
సో ఇంట్లో తీసుకోవాల్సినవి ఏంటి అంటే O R S, zinc and probiotic. ఇది కర్డ్ అన్న ప్రోబయాటిక్ శాషెట్స్ అవి ఉంటాయి, సో అవి కూడా యూజ్ చేయొచ్చు.
Curd. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇవి మీరు ఓఆర్ఎస్ జింక్ వరకు ఇంట్లో తీసుకో ఓఆర్ఎస్ వరకు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ పాప బాబు పిల్లలు డిహైడ్రేషన్లోకి వెళ్తున్నారు అంటే డిహైడ్రేషన్ సైన్స్ ఏంటి అంటే యూరిన్ అవుట్పుట్ తక్కువ ఉంది, యూరిన్ తక్కువ తక్కువ పాస్ చేస్తున్నారు, ఓరల్ ఇంటేక్ అస్సలు లేదు, కళ్ళు లోపలికి వెళ్ళిపోవడము, టంగ్ అది డ్రై అయిపోవడము, ఇవి డిహైడ్రేషన్ సైన్స్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇలా ఉంటే కనుక మీరు ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి.
ఓకే. ఓహ్!
డాక్టర్ అది చెక్ చేసి అవసరం అనుకుంటే అడ్మిషన్ అడ్మిట్ చేసి ఫ్లూయిడ్స్ పెడతారు. ఓరల్ ఇంటేక్ లేకపోతే ఫ్లూయిడ్స్ పెట్టాల్సిందే.
హ్మ్. హ్మ్.
లేదు అంత డిహైడ్రేషన్ లేదు, we can manage in home అనుకుంటే హోమ్ బేస్డ్ ట్రీట్మెంట్ ఓపీ బేసిస్లో ట్రీట్మెంట్ రాసి చెప్తారు, అడ్వైస్ చేస్తారు, అది ఫాలో అవ్వాలి.
హ్మ్. ఓకే.
అది చే అవుతూ కూడా యూజువల్గా ఫాలో అప్లో ఉంటే బెటర్.
హ్మ్.
అయినా టూ are three డేస్లో మళ్ళీ ఒకసారి వచ్చి రివ్యూ చూపించుకోవడం బెటర్.
హ్మ్.
సో that మనం ఫాలో అప్లో ఉంటాము, సివియర్ డిహైడ్రేషన్లోకి వెళ్ళకుండా ప్రివెంట్ చేస్తాం.
హ్మ్.
ఇవి ఇవి ఇది మేనేజ్మెంట్ అండి. సివియర్గా ఉంటే కనుక నేను డిహైడ్రేషన్ సైన్స్ నేను చెప్పినట్టు చెప్ కనిపిస్తే కనుక డాక్టర్ని విజిట్ అవ్వాలి.
ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలు కనిపిస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం బెటర్. ఓకే.
బాబు యాక్టివ్ ఉన్నాడు, ఓరల్ ఇంటేక్ ఉన్నా బాగుంది, యూరిన్ అవుట్పుట్ బాగుంది, ఆడుకుంటున్నాడు, ప్లేఫుల్గా ఉన్నాడు అంటే కనుక ఓఆర్ఎస్ అది ఇచ్చి చూడొచ్చు, ఇంట్లో వెయిట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు డేంజర్ సైన్స్ కనిపిస్తున్నాయి నేను చెప్పినట్టు అంటే కనుక అప్పుడు ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి చూపించుకోవడం బెటర్.
హ్మ్. ఓకే డాక్టర్, అయితే ఇప్పుడు మీరు అన్నట్టు ప్రోబయోటిక్ అన్నారు కాబట్టి ఒక చిన్న డౌట్. ఆ మార్కెట్లో చాలా ప్రోబయోటిక్ మనకి బాటిల్స్ దొరుకుతున్నాయి.
ఓకే,
అయితే పెద్దవాళ్ళు యూజ్ చేస్తున్నారు, ఎట్ the same time పిల్లలకు కూడా అది సేఫ్ అంటున్నారు. ఎంతవరకు సేఫ్? పిల్లలకు అట్లా బయట కొన్న ప్రోబయోటిక్స్ ఏవైతే ఉంటాయో అవి ఇవ్వచ్చా?
నార్మల్గా ప్రోబయాటిక్ లా లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా ఉంటుంది ప్రోబయాటిక్.
హ్మ్.
సో అది ఉన్న శాషెట్స్ అవి యూజ్ చేయడం బెటర్.
ఓకే. సాషెట్స్ వేరే ఉంటాయి.
శాషెట్స్, సిరప్స్ ఉంటాయి చిన్నపిల్లలకి, సిరప్ ఫార్ములేషన్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే అవి కూడా పౌడర్ ఫామ్లోనే ఉంటాయి, దాన్ని రీకన్స్టిట్యూట్ చేయాలి లిక్విడ్ లాగా.
హ్మ్. ఓకే.
సో సిరప్ ఫార్ములేషన్లో ఉంటాయి కొన్ని, కొన్ని శాషెట్స్లో ఉంటాయి, కొన్ని లిక్విడ్ ఫామ్లో ఉంటాయి, చిన్న రెస్ప్యూల్స్ లాగా ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
What చిన్న ఎంట్రోజర్మైనా అని డిఫరెంట్ బ్రాండ్స్ అది.
హ్మ్.
సో చిన్న రెస్ప్యూల్స్ అది వాటరీ ఫామ్లో ఉంటుంది, అంటే వాటర్ లాగే ఉంటుంది సేమ్.
ఓకే.
సో అవి ప్రోబయాటిక్ రెస్ప్యూల్స్ కానీ శాషెట్స్ కానీ అవి ఉంటాయి, అండ్ సిరప్స్ కానీ ఉంటాయి, అవి యూజ్ చేయొచ్చు, అవి యూజ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. Okay. Right. Thank you very much doctor.